నట్టే ఇచ్చి వెనక్కి తీసుకుని తెదేపా సానుభూతిపరులు కావటమే కారణమా? సో మీరు చూసుకోవచ్చు, ప్రభుత్వం సంబంధించిన ఇళ్ల పట్టా అనమాట. ఇది ఇళ్ల పట్టా క్లియర్గా డీటెయిల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇళ్ల పట్టా ఎలా అయితే ఇచ్చి మళ్ళీ వెనక్కి అయితే తీసుకుంటున్నారు. ప్రభుత్వ పథకాలన్నీ పార్టీ రహితంగా పారదర్శకంగా పంపిణీ చేస్తున్నామని ప్రభుత్వం గొప్పలు చెబుతున్న క్షేత్రస్థాయిలో మాత్రం ఆ పరిస్థితి కనిపించట్లేదు. బిక్కవోలు ఆర్ఆర్స్ పేటకు చెందిన ఇక్కడ బాదిరెడ్డి శాంతికి స్థానిక లేఅవుట్ వన్లో ఇంటి స్థలం అయితే ఇచ్చారు. అది కూడా నెంబర్ నైంటీ ఫోర్ మూడేళ్ల క్రితం మంజూరు చేశారు. ఆర్థిక కారణాలతో వెంటనే ఇల్లు నిర్మించుకోకపో లేకపోయారన్నమాట. ఆరు నెలల అనంతరం నిర్మాణానికి శంకుస్థాపన సిద్ధం కాగా ఎప్పటికే అందులో పునాదులు వేసి ఉన్నాయి. వెంటనే తహసీల్దార్ను కలిసి వీఆర్ఓను పరిశీలించమంటే పరిశీలించమని ఆయన అయితే ఆదేశించారు. కొద్ది రోజులకు సాంకేతిక లోపంతో ఇలా జరిగిందని లేఅవుట్ టూలో స్థలం ఇస్తామని అధికారులు అయితే చెప్పారు. ఆ ప్రకారం అక్కడ స్థలం చూపించక గృహ నిర్మాణానికి సిద్ధపడ్డారు. శంకుస్థాపనకు వెళ్ళబోతే అధికారులు అడ్డుకున్నారు. దీన్ని కేటాయించలేమని, ఇప్పటికే మీకు మొదటి లేఅవుట్లో నిర్మించిన స్థలం అంటే కేటాయించిన స్థలం ఆన్లైన్లో నమోదైందని, మరొకటి ఇవ్వడానికి అంగీకరిస్తుంట అంగీకరించట్లేదన్నారు. ఎన్నిసార్లు తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరిగినా కూడా దీనికి సంబంధించి ఉపయోగం లేదని చెప్పేసి వీరైతే చెప్పారనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. మొత్తం మేము చూసుకున్నట్లయితే ఈ విధంగా ఏపీలో ఇంటి స్థలాలు అయితే ఇచ్చి ఇళ్ళ నిర్మాణం అయితే చేయకపోతే ఇళ్ళ స్థలాలు అయితే తీసేసుకుంటున్నారు. ఇది మనకు breaking news అయితే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.